Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక వెరైటీ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. మనకు రాఖీ పండుగ వస్తుంది, రేపేనండి రాఖీ పండుగ. రాఖీ స్పెషల్గా ఈ బర్ఫీని మనం సింపుల్గా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసి స్వీట్ లాగా చేసుకోవచ్చు. సెవెన్ కప్స్ స్వీట్ మనం ఇందులో సెవెన్ కప్స్ ఐటమ్స్ వేస్తాం. ఇది ఎవరైనా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా మనం ఇలా సెవెన్ కప్స్తో మెజర్మెంట్స్తో అన్నీ కూడా పర్ఫెక్ట్గా తీసుకోవాలి. వన్ కప్ శనగపిండి, అలాగే వన్ కప్పు పాలు. పాలు కాచిన పాలైనా పర్వాలేదు, నార్మల్ పాలైనా పర్వాలేదు. నేనైతే పచ్చి పాలనే తీసుకున్నాను. అలాగే వన్ కప్పు నెయ్యి, తర్వాత వన్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము. పచ్చి కొబ్బరి తురుము ప్లేస్లో ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు. తర్వాత టూ కప్స్ వరకు పంచదారను వేసుకోవాలి. అలాగే వన్ కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పును మనం మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా పౌడర్లా చేసుకుని తీసుకోవాలి. ఇలా అన్నీ కూడా సెవెన్ కప్స్ ఈక్వల్గా తీసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిని వేసుకుని శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు శనగపిండి ఫ్రై అయిందో లేదో తెలుస్తుంది, పచ్చివాసన పోయి కమ్మని వాసన వస్తుంది. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేదంటే మనం టచ్ చేసినా కూడా మనకు వేడి తెలుస్తుంది. మనం టచ్ చేయగలిగినంత వేడి ఉంటే సరిపోతుంది. శనగపిండి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే. చూసారు కదా, ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ పర్ఫెక్ట్గా ఈ సెవెన్ కప్స్ బర్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మనకు శనగపిండి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి తురుము కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అదే మీరు ఎండు కొబ్బరి తీసుకుంటే కనుక మనకు త్వరగానే ఫ్రై అయిపోతుంది. అదైతే ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఈ పచ్చి కొబ్బరి శనగపిండిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యి అంతా కూడా పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ లైన్గా వేసేసుకోవాలి. పాలు, అలాగే నెయ్యి, పంచదార, డ్రై ఫ్రూట్స్ పౌడర్ అన్నీ కూడా సమాన కొలతలతో లైన్గా ఒక్కొక్కటి వేసేసుకోవాలి. అన్నీ కూడా ఇలా వేసేసుకున్న తర్వాత వీటిని మిక్స్ చేసుకుంటూ కలపాలి. ఈ స్వీట్ మనం కలుపుతూనే ఉండాలి. కలపకుండా ఉంటే కనుక అడుగు పట్టేస్తుంది. మీడియం టు లో ఫ్లేమ్లో మాడిపోకుండా చూసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, అంతా కూడా ఇలా ఉండలేమీ లేకుండా ఈక్వల్గా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఈ పంచదార వేసుకున్న పంచదార మెల్ట్ అవుతూ ఉంటుంది, కొద్దిగా పలచబడుతుంది. తర్వాత ఇలా కలుపుకుంటూ ఉంటే టెన్ మినిట్స్కి ఈ మిశ్రమం అన్నది దగ్గర పడుతుంది. కలుపుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోవచ్చు. మనకు ఈ స్వీట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. రాఖీ పండగకి రాఖీ కట్టినప్పుడు తమ్ముళ్ళకి కానీ అన్నయ్యలకి కానీ రాఖీ కట్టేసి ఈ స్వీట్ తినిపిస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకు ఒక టెన్ మినిట్స్కి ఇలా దగ్గరికి వచ్చేసింది. ఇది మనకు మిశ్రమం దగ్గరికి వచ్చిందో లేదో తెలియడానికి చిన్న కొద్దిగా మిశ్రమం తీసుకుని ఇలా బాల్లా చేస్తే సాఫ్ట్ బాల్ లాగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ప్యాన్కి అంటుకోకుండా సెపరేట్ అయిపోతుంది. ఈ స్టేజీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని ఈ మిశ్రమంని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి విడిపోతే కనుక మనకు స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుని ప్లేట్ అంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ స్వీట్ మిశ్రమం వేసేసుకుని ఈక్వల్గా సమానంగా అప్లై చేసేసుకోవాలి ప్లేట్ అంతా కూడాను. చూసారు కదా, ఇలా స్టిక్ అవ్వకుండా జాగ్రత్తగా సమానంగా ఇలా ప్లేట్ అంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత పైన సమానంగా చేసుకుని తర్వాత చాప్ చేసుకున్న పిస్తా పలుకులు వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. లేదంటే మీరు జీడిపప్పు బాదం పప్పు తురుమునైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పాటు అలా మనం ఉంచేసుకోవాలి. మీకు టైం లేదు అనుకుంటే కనుక ఒక పావు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టినా సరిపోతుంది. చూసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇదంతా కూడా ఎలా స్టిక్ అయిపోయిందో సూపర్గా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకుని మనకు నచ్చిన షేప్స్లో ఈ బర్ఫీని కట్ చేసుకోవాలి. నేనైతే డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. మీకు ఎలా నచ్చితే అలాగా ఈ బర్ఫీని కట్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన సింపుల్గా చేసుకుని seven cups barfi sweet ready అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రాఖీ పండగకి మీరు కూడా ఇలా స్వీట్ చేసి మీ బ్రదర్స్కి పెట్టండి. ఈ స్వీట్ మీరు కూడా ట్రై ఇంట్లో ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా ఉంటుంది ఈ స్వీట్. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ స్వీట్ మనకు ఒక వన్ వీక్ వరకు నిల్వ కూడా ఉంటుంది. మీరు చేసుకుని అలా స్టోర్ చేసుకున్నా కూడా బాగుంటుంది. చూసారు కదండి స్వీట్ ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. Thanks for watching.